రాజ్యాంగం ప్రకారం విద్యార్థులు నడుచుకోవాలని కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. కొవ్వూరు పిఎంఎంఎం హై స్కూల్ ఆవరణలో శాసనసభ్యులు జాతీయ జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో పురపాలక సంఘ చైర్పర్సన్ భావన రత్నకుమారి, నాయకులు జొన్నలగడ్డ సుబ్బరాయ చౌదరి, కంఠమని రామకృష్ణ, సూర్యదేవర రంజిత్, మద్దుల సత్యనారాయణ, దాయన రామకృష్ణ, high school head master Ganga Bhavani, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అలాగే మన కమిషనర్ గారు కంటున్నారు, ఎస్ఎంసీ సభ్యులు, ఎస్ఎంసీ చైర్మన్, వైస్ చైర్మన్ సభ్యులు, అలాగే పట్టణ ప్రముఖులు, నాయకులు, కార్యకర్తలు, అలాగే మన అలాగే పొట్టి శ్రీరాములు వారి విగ్రహానికి
దేవసుతం గురు మహాకావ్యనాటకాది ప్రియం మహాముషికవాహన.
జనగణమన.
దేశవ్యాప్తంగా కూడా గణతంత్ర శుభాకాంక్షలు జరుపుకుంటున్నటువంటి భారతదేశ ప్రజలందరికీ కూడా గణతంత్ర శుభాకాంక్షలతో పాటు కొవ్వూరు నియోజకవర్గంలో కానీ, కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, విద్యార్థులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, ప్రతి ఒక్క పౌరుడికి కూడా కొవ్వూరు నియోజకవర్గం తరఫున గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులకు, ఈ గణతంత్ర వేడుకలకు హాజరైనటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులకు, పత్రికా సోదరులందరికీ కూడా గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉంటాం. డెబ్బై ఆరవ గణతంత్ర శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున భారత రాజ్యాంగం మన దేశానికి అమల్లోకి వచ్చినటువంటి రోజు ఈ గణతంత్ర వేడుకలు. ఆనాడు అంబేద్కర్ వారి యొక్క సహచరులతో కలిపి ఒక డ్రాఫ్టింగ్ కమిటీగా ఏర్పాటు చేసి భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున ఏదైతే స్వాతంత్రం వచ్చిందో దాన్ని పురస్కరించుకొని ప్రతి దేశానికి కూడా మన యొక్క విధి విధానాలతో పాటు వ్యవస్థ నడపడానికి రాజ్యాంగం అటువంటిది చాలా కీలకమైనటువంటిది. కాబట్టి ఆనాడు ఉన్నటువంటి మేధావులతోటి భారత రాజ్యాంగాన్ని తయారు చేసినప్పుడు దేశ విదేశాలు వెళ్ళి ఆయా దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని మనోళ్ళంతా కూడా అధ్యయనం చేసి మన దేశానికి మన పౌరులకు తగ్గట్టుగా, మనకున్నటువంటి పరిస్థితులకు తగ్గట్టుగా వాటిని ఏ విధంగా అందులో ఉన్నటువంటి కొన్ని అంశాల్ని, ఇవాళ భారతదేశమైనటువంటి రాజ్యాంగం చాలా గొప్ప రాజ్యాంగం. ఎందుచేతనంటే అప్పటికి వివిధ దేశాల్లో అమలవుతున్నటువంటి రాజ్యాంగాన్ని అన్నింటిలో కూడా అధ్యయనం చేసి అందులో ఉన్నటువంటి మన దేశానికి అవసరమైనటువంటి అంశాలని ఆనాడు ఉన్నటువంటి అంబేద్కర్ కానీ వారితో ఉన్నటువంటి బృందం కానీ ఎవరైతే ఉన్నారో, అధ్యయన కమిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సేకరణ చేసి మన భారత రాజ్యాంగాన్ని వివిధ కులాలు, వివిధ మతాలు, వివిధ భాషలు, వివిధ వృత్తులు ఉన్నటువంటి అందరికీ కూడా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా ప్రతి పౌరుడికి కూడా ఇబ్బంది కలగకోకుండా భారతదేశానికి ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఈరోజు మనం దాన్ని తీసుకొచ్చి అమలు చేసుకున్నటువంటి రోజు. దా రాజ్యాంగ పరిధిలోనే మనం ప్రతి పౌరుడు కూడా మనం ముందుకు వెళ్ళవలసిన, ఆచరించి ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటా ఉన్నాం. పర్టికులర్గా ఈరోజు దాని గురించి ఎక్కువగా మాట్లాడుకోవటం కంటే ఎప్పుడు కూడా ఉపాధ్యాయులు కానీ మీకు కానీ చెప్తానే ఉంటారు, భారతదేశం కోసం, ఈ దేశం కోసం పోరాటం చేసినటువంటి అమరులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా స్మరించుకుంటూ వాళ్ళు చేసినటువంటి పోరాటాన్ని, వారు అనుసరించేటువంటి విధానాల్ని మనం కూడా స్ఫూర్తిగా తీసుకుని భావితరాల వాళ్ళు ముందుకెళ్ళవలసిన అవసరం ఇవాళ మన మీద ఉంది. మన మీద ఉందంటే ఇవాళ ఆనాడు ఉన్నటువంటి అధ్యయన కమిటీ కానీ, ఈనాడు గాంధీ గారు కానీ, లేకపోతే అనేక మంది ఎవరైతే భారతదేశం కోసం పోరాటం చేసిన వాళ్ళు అందరూ చెప్తున్నది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా చదువుకున్నటువంటి రోజుని మనం ఈ భారతదేశంలో ఒక పౌరుడిగా మనం ఎట్లా మెలుసుకోవాలి, మంచిని ఎట్లా